ఆయన మన అందరికీ తండ్రి అండి, మనల్ని కన్నాడండి. ఏమండి, ఎప్పుడైనా మీరు ఆలోచించారా అసలు ఇంత అద్భుతమైన ఆకారాన్ని ఎవరు చేశారని ఎప్పుడైనా ఆలోచించారా మీరు? మన మన మానవ దేహం గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఆలోచించి ఉంటారు నాకు తెలిసి. ఈ కన్నుని చేసింది ఎవరు? ఈ కన్నును మరొకరు తయారు చేయలేరు. ఎవరు చేశారు? దేవుడే చేశాడు అది. మీరు ఎప్పుడైనా నిలబ ఇలా నిలబడి ఉంటారండి, గాలి ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు కానీ మన వైపుకి వస్తుంది కదండి. అప్పుడు అనుకుంటా, ఆహా, ఉక్కపోస్తున్న ఈ సమయంలో చల్లని గాలి వచ్చింది, ఎవరు రప్పించారు? ఎప్పుడన్నా ఆలోచించారా? ఉదయం ఆరు గంటలు అవంగానే సూర్యుడు అలా వచ్చేస్తారండి, ఎవరు రప్పించారు? స్కూల్ బస్సు పది నిమిషాలు అటు ఇట్లా వస్తుంది, సూర్యుడు మాత్రం టయానికి వస్తాడండి. సూర్యుడు మాత్రం సమయానికి వెళ్ళిపోతాడండి. ఎవరు రప్పించారు? ఎప్పుడైనా ఆలోచించారా? ఇవన్నీ చేస్తుంది ఎవరో తెలుసా? దేవుడు. ఇన్ని చేస్తున్న దేవుని భయం మనలో ఉంటే మనలో చెడుతనం అనేది కొంచెం కూడా ఉండదు. ఈరోజు పైకి మనుషులుగానే ఉన్నారు, మనసులు మాత్రం చెడిపోయేయండి. తోటి వారిని ప్రేమించగలుగుతున్నారా? తోటి వారి అక్కరలు తీర్చగలుగుతున్నారా? తోటి వారికి ఏమన్నా ఏమన్నా వాళ్ళు బాధల్లో ఉంటే ఓదార్చగలుగుతున్నారా? లేదు కదండి. ఎవరు బ్రతుకులు వాళ్ళవైపోయాయి. ఇది కాదు కదండి మనిషి బ్రతుకు.